జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఏమన్నా ప్రమోషన్ వస్తుందా? లేదు మా Lokesh గారినో లేదంటే అక్కడ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారినో Chandrababu నాయుడు గారినో వీళ్ళని పొగిడితే ప్రమోషన్ వస్తుందా? ప్రమోషన్ తీసుకోవాలంటే లోపల టీడీపీలో ఉన్న వాళ్ళని పొగడాలి, లేదంటే Jagan తిట్టాలి. ఈ కాన్సెప్ట్లు అయితే ముందుకెళ్తున్నారు. మొన్న కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విషయంలో వరుసగా ఆయన సడన్గా అన్ని ఛానళ్ళకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన Lokesh గారిని, Chandrababu నాయుడు గారిని విపరీతంగా పొగుడుతూ ఉంటే చాలామంది జర్నలిస్టులు చెప్పింది అది, మీకు ప్రమోషన్ ఖాయం, మీరు మంత్రి పదవి ఆశిస్తున్నారా, అందుకే ఇలా పొగుడుతున్నారా అన్నారు. ఇక్కడ కామినేని శ్రీనివాసరావు గారు కూడా తాజాగా ఇందులో మాట్లాడిన మాట, అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉందో, అంటే జగన్మోహన్ రెడ్డిని ఒక శాడిస్టు అని అభివర్ణించే ప్రయత్నంలో భాగంగా రఘురామకృష్ణరాజు గారిని ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఎంపీగా ఉన్న అప్పట్లో ఆయన్ని, అలాగే సినిమా ఇండస్ట్రీని కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పే ప్రయత్నం అక్కడ Jagan ఒక శాడిస్టు అని చెప్పే ప్రయత్నం కామినేని శ్రీనివాస్ చేయడం అక్కడ. అంటే అది దేనికోసం అంటే సభలో అక్కడ ఓకే, అక్కడ అందరూ నవ్వులు పువ్వులు పూయించారు, అక్కడ ఏదో Jagan ఒక శాడిస్టు అన్నట్టుగా ఇమీడియట్గా బాలకృష్ణ గారు కూడా Jagan సైకో అని చెప్పి ఆయన మాట్లాడడం, అంటే సభలో కూర్చొని అక్కడ సభలో లేని వ్యక్తిని వైసీపీకి సంబంధించిన ఒక్క వ్యక్తి కూడా లేరు, ఉండుంటే వాళ్ళు ఆందోళన చేసి ఉండేవారు, బాయ్కట్ చేసి ఉండేవారు, నినాదాలు చేసి ఉండేవారు. Jagan సైకో అన్నందుకు ఆ మాటల్ని రికార్డు నుంచి తొలగించండి అని డిమాండ్ చేసి ఉండేవారు. అక్కడ అదేమీ లేదు కాబట్టి, వీళ్ళెవరూ అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ప్రశాంతంగా Jagan ని తిట్టుకోవడానికి ఒక కొంతమంది కూర్చొని ఒక వంద మంది అక్కడ Jagan ని తిట్టుకొని ఒకళ్ళు తిడతా ఉంటే అందరూ చప్పట్లు కొట్టడం, ఒకళ్ళు తిడతా ఉంటే అందరూ నవ్వుతూ ఉండడం అన్నట్టుగా అక్కడ సాగుతోంది. ఓకే, అది ఏ తరహా రాజకీయం ఏంటనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. కాకపోతే అక్కడ చాలా అంశాలు ఉన్నాయి సభలో చర్చించడానికి. Jagan తిట్టుకోవడం అనేది అక్కడ ప్రజలు కోరుకోరు. అంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక సభ నిర్వహించడానికి ఎంత ప్రజాధనం ఖర్చు పెట్టాలి? అక్కడ Jagan తిట్టుకోవడానికి ఇంకొకళ్ళు పొగుడుకోవడానికే కాదు కదా అక్కడ సభ పెట్టింది, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి, ప్రజా సమస్యల మీద చర్చించడానికి. అప్పుడు Jagan ఇలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు అంటే రేపొద్దున వీళ్ళైనా అంతే, అలా పెట్టుకుని టైం వేస్ట్ చేసుకుని సభా సమయాన్ని వృధా చేయడం కాదా అదంతా. వాళ్ళు ఇలాగ అనవసరమైన వ్యాఖ్యలు చేయడానికి ఎంత సమయం అయినా అక్కడ వృధా చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి సమయం అడిగితే మాత్రం కుదరదు, అది అది ఒప్పుకోదు, అది విరుద్ధం. కాకపోతే Jagan తిట్టుకోవడానికి అక్కడ ఒక వేదిక అవుతుంది. అక్కడ ఎందుకు మరి ఆ సందర్భం అసందర్భం, Jagan అప్పుడు అలా చేశాడు ఇలా చేశాడు ఏదో ఒకటి తిట్టుకున్నారు. కాకపోతే ఎవరికి ప్రమోషన్ రేపొద్దున ఏం సాధిస్తారు?